నన్ను మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పుడైతే చంపేపోతారండి జీవాజీ ఆయన అప్పు తీసుకుంటారు తప్పించుకుని తిరగాలి మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే మమ్మల్ని వదలనా మేము వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని వెంటాడు అందుకు నన్ను ఆడుతున్నారా అందుకని లేదంటే మొత్తం లేకపోతారు ఇప్పుడు మీకు ఇష్టం జరిగేది అదే ఇవ్వండి లేకపోతే మానే కానీ శుక్రవారం అశుభం మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ ఆ పర్వే జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి సంగతి వరకు ఇదే నేను మీకు చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అతనే వచ్చిందని తగలేయకుండా ఊరికే వచ్చింది అబ్బాబా జాగ్రత్తగా జాగ్రత్త పైకి రావాలి సరే ఈ రెండు వేలతో ఇరవై వేల పై అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేతం ఇలా ఎన్ను ఆ పిచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో పెంచుకుందామన్నా ఎవరు మనం వడ్డీ ఎంతైనా అంటే ముందు వాళ్ళు వెనకారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నో భయం మనల్ని చూస్తే మనకే మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ అవుతుంది మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా అరే మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి నువ్వా వెంకీ ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా నీతో మాడే పని ఉంది చెప్తా ఏ బాగా ఎదురొస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసేనా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేసాను వినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయవచ్చు అంతే అతెత్త మరి నువ్వు ఎందుకు వేసుకున్నాం బాబు తప్పైపోయింది బుద్దు తక్కువే వేసాను చాలా అంటే మా మోకాళ్ళ మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నాం ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులేసే అంత తప్పు మేము ఏం చేసాం తప్పైపోయింది అంటున్నారు కదా వదిలే బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ కొడలో పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడతావు ఎందుకు చేస్తాడా భర్తీ మళ్ళీ వాడి నువ్వు తప్పు ఎవరు చేసావు వాడు చేస్తా కారణం ఈ పది మనిషి యజ్ఞాత షడద్వాతిత రూపిణి అవ్యాచకరు నామోత దీపిక బీరు రమ్ము కలవకూడదు తలకే పట్టేసింది ఏంట చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనే వెనక్కి తీసిరావడం కానీ పోయిన కాలం వెనక్కి తీసి రావడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడతావు నువ్వు ఎలా పోతు నాకు ఎందుకులే ఏమ్మా నీవు పూజ అయిందా తలకే పట్టేసింది కాదు మజ్జిగుంటే ఇవే మా అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల ఎందుకురా నీలాంటి ఎదవనగానేందుకు నేనే దించుకోవాలి తల

ఆ గొంతు ఆ వాళ్ళకని చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చి నా అలాగే తగి తెగి ముడిచిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తున్నాడంట వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష్మి నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సెంట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాగురీ పర బాస్కెట్బాల్ మాలాటోలాడాలి మీలాంటి మాసున్న ఇలాగే ఇలాగే ఉంటుంది అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలున్నానని చూడ రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాస వాళ్ళు ఆట కానీ అంటున్నాడా రైట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని వాళ్ళు రా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలవుతున్నా అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు వచ్చింది మా ఓటు బ్యాక్గ్రౌండ్ చేస్తాం ఇప్పుడు అప్పుడు అయిపోతున్నా రే వాడి సరే అసలు ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంతప్పుడు ఇంగ్వా తెల్దా మన మామను కొట్టినప్పుడు అన్నారు ఇలాగే ఉంటుంది